సరే, తెలంగాణలో ఉంటే ఆంధ్రప్రదేశ్లో అంబటి రాంబాబు అరెస్టు. సరే, అరెస్టు అనే అంశం తప్పు చేస్తే అరెస్ట్ చేయడం, ఆయన మాట్లాడిన మాటను ఎవరు కూడా సమర్థించరు. కానీ ఇంటి మీద అటాక్ చేయడం, భయభ్రాంతులకు గురి చేయడం, ఆయన కార్లు తగలబెట్టడం, ఇల్లు తగలబెట్టడం, ఇది పెద్ద చర్చ కింద మారుతుంది. అప్పుడు ఈ అరెస్ట్ని ఏ రకంగా చూడాలి?
అంతకంతగా ఆంధ్రప్రదేశ్లో రెండు రాజకీయాలు దిగజారుతున్నాయి. ఒకరి మీద ఒకరు పై చేయి సాధించాలనే దాంట్లో ఖచ్చితంగా అంబటి రాంబాబు ఎపిసోడ్ ఒక పెద్ద కను గుణపాఠం, కనువిప్పు కావాలి. లేకపోతే ఈ పరిస్థితిని తర్వాత ఎవరు అదుపు చేయలేరు. ఈ విషయం అయితే గుర్తించాలి. పెనం మీద నుంచి పొయ్యిలోకి పడ్డం అన్నట్టుగా ఉంది. మత మత రాజకీయాలు వద్దు బాబు అంటే కుల రాజకీయాలు తీసుకొని వచ్చి చేస్తుంటే అది ప్రత్యక్షంగానో పరోక్షంగానో కులం అనేది ముందుకు వస్తుంది తెలుసు. ఆ ఏపీలో ఏదైనా కానీ అక్కడికే దారి తీస్తుంది అని. ఇప్పుడు పదే పదే ఇప్పుడు రాంబాబు నిన్న వెళ్ళారు, ఇది కల్తీ నెయ్యి, నెయ్యి ఉదంతం, నెయ్యిలో కొవ్వు కలిపారా లేదా, ఖచ్చితంగా సిబిఐ సిట్ అవన్నీ కూడా వచ్చాయి, దాంట్లో కొవ్వు లేదు, కొవ్వు అయితే లేదు అన్న విషయం జాతీయ మీడియా మొత్తం చెప్పింది, రాశారు వాళ్ళు. సిబి సిబిఐ ఇచ్చిన దాన్నే వాళ్ళు మెన్షన్ చేశారు. ఆఖరికి వర్మ నేను మీకు చెప్తాను, టిటిడి చైర్మన్ నాయుడు గారు అధికారికంగా నిర్వహించిన మీడియా కాన్ఫరెన్స్కు టిటిడి అఫీషియల్ సైట్లో ఇచ్చినటువంటి వార్త కూడా కల్తీ జరిగిందని మాత్రమే హెడ్డింగ్ పెట్టారు, కానీ కొవ్వు అనే హెడ్డింగ్ లేదు.
అవును.
కొవ్వు అనే మాట ఎక్కడ వాడారు అంటే ఎన్డీడీబీ ఇచ్చిన తొలి నివేదికలో. దాంట్లో కూడా ఏముందంటే, నేను ముఖ్యమైన అంశం చెప్తున్నా, గొడవ జరుగుతుంది కాబట్టి, పొటెన్షియల్ ఉంది అన్నారు. పొటెన్షియల్ అంటే అవకాశం ఉంది అన్నారు, కానీ ఉంది అని చెప్పలేదు. దాన్ని ఒక వార్తగా ఇచ్చారు. సో దాని మీద వీళ్ళేమో రాజకీయంగా ఎదుర్కొనే బదులు వీళ్ళు ఫ్లెక్సీలు పెట్టుకుంటూ పోయారు. ఆ ఫ్లెక్సీలు తీసేయమని ఆయన వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఆయన మీద కట్ట కర్రలతో వచ్చారు. నా మీద హత్యా ప్రయత్నం చేస్తే నేను ఆ కోపంలో అన్నాను, స్పర్ ఆఫ్ the మూమెంట్లో అన్నాను, కాబట్టి అలా అని ఉండకూడదు, నేను ఆయన అనలేదు, వేరే వాళ్ళని అన్నాను. ఆయన ఆయన ఏదో ఒక వివరణ. అలా అని చూటిగా నీ మోకాళ్ళ మీద వంగి క్షమాపణలు చెప్పాలంటే ఆ పరిస్థితి ఉందా ఆంధ్రప్రదేశ్లో? కాబట్టి అంబటి రాంబాబు దుర్ దుర్భాషలాడడం తప్పే, తప్పేని ఆయనే చెప్తున్నాడు. ఇంకా మీరు నేను చెప్పాల్సిన అని ఉండకూడదు, నేనే బాధపడుతున్నాను, నా అంతరాత్మ నాకు చెప్తూ ఉంది, నేను ఎవరికి భయపడి చెప్పట్లేదు.
అవును.
నన్ను అరెస్ట్ చేసుకోండి, నన్ను అరెస్ట్ చేస్తే ఏమవుతుంది, నేను సిద్ధంగా ఉన్నాను, నా కుక్క కూడా భయపడుతుంది, ఇవన్నీ మాట్లాడాడు ఆయన. ఖచ్చితంగా దుర్భాషలాడడం పొరపాటే, అదే పరిస్థితిలో. కానీ నన్ను దాడి దాడి చేయడానికి వచ్చిన వాళ్ళు కర్రలు లాక్కున్నారా అని ఆయన ప్రశ్న వేస్తున్నారు. దానికి జవాబు చెప్పాలి కదా. పోలీసులు ఎందుకు ప్రేక్షక పాత్ర వహించారు, పోలీసులు ఎందుకు అడగత్తర్లో ఉండిపోయారు? ఇంకా మూడోది, ఇంటి మీద దాడి, కారు పగలగొట్టడము, అన్ని తర్వాత మంటలు రావటం, ఇవన్నీ ఏమైనా వాంఛనీయమా?
బహుశా పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభైలో, ఎనభై తొమ్మిది కాదు అంతకుముందు ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిదిలో విజయవాడ, గుంటూరు ఆ పరిణామాలు చూసిన వాళ్ళు ఎవ్వరూ దీన్ని హర్షించరు. మరొకసారి ఇలాంటి మంటలు వస్తే కనుక అదే అది ఏమాత్రం కూడా క్షేమదాయకం కాదు. కానీ కొంతమంది భావిస్తున్నారు ఇది ఎవరికి లాభం ఎవరికి నష్టం అని. ఇప్పుడు ఆ రోజు అంబడి అయితే కనుక నేను బెయిల్ కూడా అడగను అన్నాడు. ఇప్పుడు బెయిల్ అడుగుతారు, ఆయన భార్య ఏమో హైకోర్టుకి వెళ్ళారు, హైకోర్టు ఏం చెప్తుంది ఇప్పుడు ఈ సమయంలో ఇరవై నాలుగు గంటల వరకు ఆయన కోర్టుకు హాజరుపరచవచ్చు కదా.
అవును.
కాబట్టి సాయంత్రానికి ఏం జరుగుతుందో మనకు తెలియదు, కోర్టు ఏం డైరెక్షన్ ఇస్తుంది, ఎలాంటి. కానీ డేంజరస్ గేమ్స్ ఆడుతున్నారు ఇరుపక్షాలు కూడా, కులాన్ని మతాన్ని తీసుకొని రావడం ద్వారా డేంజరస్ గేమ్స్ ఆడుతున్నారు అనేది మటుకు చాలా నిజం. అప్పుడు మా పట్టాభి ఇలా అన్నాడని మీరు చేశారు, ఇప్పుడు చేయకూడదా అని హోంమంత్రి గారు అడుగుతున్నారు. పట్టాభి అన్నది తప్పే, రాంబాబు అన్నది తప్పే, కానీ దాడులు ఇంకా తప్పు కదా, వాటి గురించి ఆలోచించాలి కదా. ఆ మాటలన్నీ మళ్ళీ ఇప్పుడు పట్టాభి గారి సుభాషితాలు, అంబటి రాంబాబు గారి సుభాషితాలు మనం మళ్ళీ వల్ల వేయాల్సిన అవసరం ఉందా? ఇప్పుడు వాటికి ఏం జవాబు చెప్తాం? ఒక ఇంటిని అంతసేపు ఒక నాలుగు ఐదు గంటల పాటు ఒక ఇంటిని చుట్టుముట్టి కర్రలతో, నినాదాలతో, దాడులతో చేస్తుంటే పోలీసులు ఆపలేకపోతే పోలీసు వ్యవస్థ కదా విశ్వాసం కోల్పోయేది, ఇక్కడ హోంశాఖ కదా విశ్వాసం కోల్పోయేది. ఆసక్తికరమైనది అంటే జనసేన బీజేపీ విషయంలో పెద్దగా ఏం మాట్లాడలే,
జనసేన నిన్న రియాక్ట్ అయింది, అంటే ఆయన మీద, అంబటి గారి మీదే సవాళ్ళు కట్టి విసిరారు.
ఏమని మాట్లాడడం తప్ప అన్నారు, కానీ దాడులు కూడా సరికాదని కూడా వాళ్ళ అధికార ప్రతినిధులు వీళ్ళు చెప్తూ అంబటి రాంబాబు మాట్లాడిందని ఎవరు సమర్థించరండి.
అవును అవును.
అది ఆయన ఆయన సమర్థించట్లేదు, ఇంకా వేరే వాళ్ళు సమర్థించారు. నేను అని ఉండకూడదు, నా మనసు చెప్తుంది అని ఆయన ఏదో చెప్తున్నాడు.
కానీ ఇలాంటి కేసులో బెయిల్ వచ్చే అవకాశం ఉంటుందా సార్?
ఏది ఏది ఇప్పుడు కోర్టు తీసుకునే స్టాండ్ మీద ఆధారపడి ఉంటుంది.
చెప్పలేమా?
ఎందుకంటే దుర్భాషలాడాడు, దాని మీద మీరు నిన్నటి నుంచి ఉంచారు కదా అని బెయిల్ ఇవ్వచ్చు అని నేను బెయిల్ అడగనన్నాడు. మరి ఆయన ఏమంటున్నా నాకు తెలియదు, అవన్నీ గమనించిన వాడిని కాబట్టి చెప్తున్నాను, అడగకుండా ఏముండరు. కానీ ఆయన భార్య మటుకు మాకు ఇరవై నాలుగు గంటల పాటు ప్రాణరక్షణ కల్పించండి అని అడిగారు. ఇది చాలా ముఖ్యమైన విషయం రాజకీయాల్లో. అనేక సామాజిక వర్గాలు, తరగతులు ఇవన్నీ కూడా ఉంటాయి. అటువంటిప్పుడు ఏ కారణం వల్ల అయినా ప్రాణరక్షణ అని అడిగినప్పుడు, అడిగిన తర్వాత దాడులు కనుక జరిగితే అది ఒక వ్యక్తికి సంబంధించిన, ఒక కుటుంబానికి సంబంధించిన అంశంగా కాకుండా దానికి ఒక సోషల్ ఇంపాక్ట్, ఒక సామాజిక ప్రభావం వస్తుంది. నేను ఇందాక అన్నది అదే, పెన్నం మీద నుంచి పొయ్యిలో కానీ మత కోణం తీసుకొని రావాలంటే అది కనుక కుల కోణంగా మారితే ఏం జరుగుతుంది అనేది అదే మంచిది కాదు ఆంధ్రప్రదేశ్కు.
అవును. ఎస్.
ఇప్పటికే రెండు మూడు సార్లు అనేక కల్లోలాలు చూసినటువంటి ఆ రాష్ట్రానికి ఇది క్షేమదాయకం కాదు. స్వామి వారు ఇది కోరుకోరు.
సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకుంటారు. ఎవరు గెలిచే వాళ్ళు గెలవండి, ఓడే వాళ్ళు ఓడండి, కానీ నా లడ్డు కోసం నా నెయ్యి కోసం మీరు ఒకరినొకరు తిట్టుకొని కొట్టుకొని ఇది ఏంది ఇది అని ఎవరైనా నిజమైన భక్తులు వీళ్ళంతా కోరుకుంటారు.
అవును సార్.
కాబట్టి ఏం జరుగుతుందో తెలియదు. జగన్మోహన్ రెడ్డి వెళ్తారు అంటున్నారు, ఆయన నిన్నటి నుంచి ట్వీట్లు పెడుతున్నారు. కానీ ఇక్కడ ఎవరు డైవర్షన్, ఇద్దరు డైవర్షన్ అంటున్నారు. ఎవరు డైవర్షన్ చేస్తున్నారు, ఎవరు డైరెక్షన్ చేస్తున్నారు, ఇది కూడా తప్పకుండా ఆలోచించాల్సిన విషయమే కదా. డెఫినెట్గా తెలియకుండా ఫ్లెక్సీలు పెట్టట్లేదు, తెలియకుండా అక్కడికి వెళ్ళట్లేదు, తమ మాటలు ఏం ప్రభావం చూపిస్తాయని వాళ్ళకి తెలియంది కాదు. కాబట్టి ఇది చాలా ఒక్క ఆందోళనకరమైన సన్నివేశంలో ఆంధ్రప్రదేశ్ ఉంది.
సార్
దీని వెనక ఇక్కడికి ప్రశాంతత వైపు నడపాలి కానీ రాజకీయ లబ్ధి కోసం రెచ్చగొడితే మటుకు అది చాలా మరొకసారి మనం పాఠం నేర్చుకోవాల్సి వస్తుంది.
సార్ ఇదిలా ఉంటే టీటీడీఓ బదిలీ సింఘాల్ గారు, దీన్ని ఎలా చూడాలి?
ఇది కూడా ఇప్పుడు టీటీడీలో ఇద్దరు ముగ్గురు అధికారులు ఉన్నారండి. I think ఒక ఆయన అందులో సరే ధర్మారెడ్డి మీద కూడా యాక్షన్ తీసుకోమని ఆయన ఈవో ఇప్పుడు లేడు, ఈయన ఉన్నాడు. ఈయన చంద్రబాబు నాయుడు హయాంలో ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నాడు, ఇప్పుడు కూడా ఉన్నాడు. నేను మొన్న విచారించిన ప్రకారం తొమ్మిది మంది దాకా బీజేపీ సభ్యులు అప్పుడు ఇప్పుడు టీటీడీ బోర్డులో అలాగే ఉన్నారు. ఈ సింగాలను కూడా బదిలీ చేయమని చెప్పి సిట్ లేఖ రాసింది. ఇప్పుడు సింగను సింగాలను బదిలీ చేస్తాము అని దాదాపు చేసినట్టుగా ఇప్పుడే నేను వార్త చూస్తున్నాను.
అవును
దీన్ని ఎలా అర్థం చేసుకోవాలండి? మరి సింగాలను ఎందుకు విచారించలేదు? కాబట్టి దేవుడు, భక్తి, పవిత్రత అంటున్నప్పుడు కూడా మళ్ళీ రాజకీయ పక్షపాతాలు లేకపోతే మత కోణాలతో అటు ఇటు చేస్తే ఏమవుతుంది? సో సింగాల్ బదిలీ కానీ లేకపోతే సిబిఐ నివేదికలు రావటం కానీ they definitely lessons మార్చుకోవాలి. ఖచ్చితంగా ప్రక్షాళన చేయండి, ఖచ్చితంగా అవినీతి పరులు ఎవరి మీద అయినా చర్య తీసుకోండి, వాళ్ళు ఎవరి హయాంలో చేసినా కానీ. సింఘాల్ గారు జగన్ హయాంలో ఒక విధంగా, చంద్రబాబు నాయుడు హయాంలో ఒక విధంగా అలా అలా చూసే అవకాశం ఏం లేదు కదా. ఆయన మీద ఎలాగో చర్య తీసుకోరు, సందేహం ఏం లేదు. బదిలీ చేయడమే పెద్ద చర్య, అక్కడికే ఇంత సాహసం. ఇంతవరకు ఆయన పేరు విన్నారా మీరు ఎప్పుడన్నా? విన ఎవరు చెప్పలేదు కదా వీళ్ళెవరు.
అవును.
అందుకనే ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి మాజీ అధ్యక్షుడు, ఆయనే చెప్తున్నాడు అప్పుడున్న వాళ్ళంతా ఇప్పుడు ఉన్నారు, రెండు వేల పదమూడు నుంచి ఉన్నారు. మరి ఉంటే ఎందుకు సహించారు అంతకు ముందంతా మీరు?